హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, చామదుంపలో కోడిగుడ్లు పులుసు అండి. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా చామదుంపలు శుభ్రంగా కడిగి ఇసుక లేకుండా బాగా నాలుగైదు సార్లు కడగాలండి. ఇలా కడిగిన తర్వాత ఒక ఇడ్లీ స్టాండ్ తీసుకుని అందులో వాటర్ వేసుకొని ఇడ్లీ ప్లేటు అమర్చుకోవాలి. ఈ విధంగా అమర్చిన తర్వాత కడిగి పెట్టుకున్న చామదుంపలు ఈ విధంగా అమర్చుకోవాలి. నెక్స్ట్ వేరే ఇడ్లీ ప్లేట్ పెట్టి దీనిపైన నాలుగు కోడిగుడ్లు అమర్చుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా పెట్టిన తర్వాత మూత పెట్టి స్టవ్ వెలిగించి సిమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అవుతూ ఉంటాయండి. మనం ఇలాగా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని బాగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూడు టమాటాలు, మూడు ఉల్లిపాయలు బాగా కడిగిన తర్వాత ఒక ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కనుమ రెండు ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్న తర్వాత టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగా కోడిగుడ్లు బాయిల్ అయిపోయాయండి. ఈ విధంగా మూత తీసి ఈ విధంగా కోడిగుడ్లు మొత్తం ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు శామదుంపలు కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో మెత్తగా. ఈ విధంగా చేసుకుంటే టైం కలిసి వస్తుందని ఇలా చేశానండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం అన్నీ ఒలిచేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ ఒలుచుకోవాలండి. ఇలా ఒలిచిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, లావుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా బా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్లేస్లో చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయండి, అవి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఇవి మగ్గిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి మధ్యలో కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి పావు టీ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత శామదుంపలు వేసి కూడా బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అవి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పులుసు తక్కువగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుని
ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే మనం సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ అండి, ఇది వేసుకుని మూత పెట్టి పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత బాయిల్ చేసుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి వేసానండి, మీరైతే మామూలుగా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఒకసారి కలిపి దింపేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా కోడిగుడ్లు చేమదుంపల పులుసు అండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.